ఇంట్లో వర్క్ జరుగుతుందని చెప్పాను కదండి. వారం పది రోజులు అయింది వచ్చి వర్కర్స్, మళ్ళీ ఈ రోజు వచ్చారు. అంటే డైలీ వస్తున్నారు, జస్ట్ చూస్తున్నారు ఏంటి అనేది వెళ్తున్నారు. ఈరోజు వచ్చారండి. ఇదేంటి వాటర్ లీకేజ్ అవుతుందని చెప్పాను కదా, ఇది లాస్ట్ ఇయర్ చెదలకి మందు కొట్టించినప్పుడు ఈ వాల్కి అంతా కూడా చేపించామండి. మీకు నేను వీడియోస్ కూడా పెట్టాను, చూశారు. మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. పైన వాష్రూమ్లో లీకేజ్తో మొత్తం ఇదంతా గ్రిల్స్ అంతా పాడైపోయాయి, ఇదంతా ఊడిపోయింది. ఇప్పుడు ఏదో దాంట్లో కెమికల్ ఫిల్ చేస్తున్నారండి, హోల్స్ చేసేసి ఏదో కెమికల్ ఫిల్ చేస్తున్నారనమాట. తర్వాత వచ్చేసి ఒక కోటింగ్ ఏం వేశారంటే బ్రష్ బాండ్ బ్రష్ బాండ్ అని ఏదో వచ్చిందని చెప్పారనమాట. అది లిక్విడ్ పౌడర్ కలిపి ఒక కోటింగ్ వేశారు. అది రెండు మూడు కోటింగ్లు వేయాలంట. ఈరోజు వర్క్ జరుగుతుంది. యాక్చువల్గా చెప్పనా అండి, ఇప్పుడు ఒకప్పుడు ఇవన్నీ ఇండ్లు చూస్తే మాది ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి ఇల్లు కట్టి. ఇవన్నీ పురాతన కట్టడాల్లాగా అనిపిస్తున్నాయి నాకు. అంటే లేటెస్ట్ చూసిన ఇండ్లకి వీటికి అసలు పోలిక పొంతన ఉండడం లేదండి. ఇప్పుడు ఇంత పెద్ద కిటికీ మేము అప్పుడు ఎంతో ఇష్టంగా పెట్టించాం, ఎందుకంటే లైటింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుందని. ఆ వాటర్ ఎక్కడ కారుతుందో తెలియక లాస్ట్ టైము వాళ్ళు వేసి వెళ్ళారు, అది అరెస్ట్ చేయడం కుదరలేదు. మళ్ళీ రిపీట్ అయింది ప్రాబ్లం, మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది కదా. ఇలా ఎవ్రీ ఇయర్ చేయించాలంటే ఎంత తలనొప్పి ఉంటుంది. పెద్ద ఇండ్లు అంటారు కానీ నిజం చెప్తున్నాను, నేను అనుభవంతో చెప్తా ఉన్నాను. ప్రాపర్టీస్ కొని పెట్టుకోండి. ఏంటంటే ల్యాండ్స్, అసలు ఏదో లావిష్గా కొంచెం ఇల్లు కట్టుకోవాలి, మనకు ఎంతవరకు కావాలో అంతవరకు కట్టుకొని ఉండాలి తప్ప ఇలా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టి రెంట్లు అంటాం కానీ వేస్ట్ అంటే వేస్ట్ అండి. ఆ రెంట్లు వచ్చేది ఉండదు, ఏం ఉండదు, ప్రతిసారి పని తప్ప ఏం ఉండదు అనమాట. ఇవన్నీ చూస్తే నాకు పురాతన కట్టడాల ఇండ్లలాగా అనిపిస్తుంది. లేటెస్ట్ ఇప్పుడు ఇదే ప్లేస్లో స్లైడ్ డోర్ పెట్టేసుకుంటే ఎంత లుక్ వచ్చేది చెప్పండి. అసలు ఎవ్రీ ఇయర్ ఒక రోజుకి ఒక ఇల్లుకి ఒక ఇల్లుకి చూస్తే అసలు పోలిక పొంతన ఉండడం లేదండి. అంత టెక్నాలజీ మారింది, నిజంగా చెప్తున్నాను. ఎంత బాగుంటున్నాయి హౌజెస్ అసలు, ఎంత మోడర్న్గా ఉంటున్నాయి. ఇప్పుడు అసలు ఒకప్పుడు వుడ్ అంటే ఎంతో అసలు లుక్ ఉండేది, ఇప్పుడు వుడ్ చూస్తే అసహ్యంగా అనిపిస్తుంది. మాకు టేకు టేకు అని తీసుకొచ్చారు, ఈ చేపించారు. అసలు బాబోయ్ ఎంత చెదలు రాదని మేము ఎంత ఖర్చు పెట్టామో చెప్పాను కదా మీకు అప్పుడు ఎన్ని లక్షలు అయిందని చెప్పాను వుడ్ వర్క్ జరిగేటప్పుడు. అదండి లోపల ఇదిగోండి కెమికల్ ఫిల్ చేస్తున్నారు. ఒక టెన్ లీటర్స్ పైన లోపలికి వెళ్ళిందండి. అది లోపలికి వెళ్ళి స్ప్రెడ్ అవుద్దంట, గోడంతా స్ప్రెడ్ అయ్యి ఎక్కడైనా లీకేజ్ ప్రాబ్లం ఉంటే అది అరెస్ట్ చేస్తుందంట, అంటే ఫిల్ అయిపోతుందంట కంప్లీట్గా. అలా అయితే ఇది సేమ్ ప్రాబ్లం అండి. మిర్రర్స్ పాడైపోయాయి ఇవి అని చెప్తా ఉన్నాను కదా. చక్కగా అంటే లేటెస్ట్ మోడల్లో చాలా బాగా వచ్చాయి ఇండ్లు. ఇప్పుడు దర్వాజాలు కూడానండి గ్రానైట్ వేస్తూ ఉన్నారు. అసలు మాది బాత్రూమ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను, ఎంత బాగుంటున్నాయి అసలు, ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నట్టు కనిపిస్తూ ఉందన్నమాట. కానీ ఏం చేస్తాం ఇప్పుడు, ఇవన్నీ తీయించి పెట్టించి ఇవన్నీ చేయాలంటే బాబోయ్ ఒక కొత్తిల్లు కట్టుకోవచ్చు అనమాట. అంత వర్క్ పెట్టుకుంటామా మళ్ళీ? హా, అసలు అంటే నా చెప్పే విధానంలోనే మీకు అర్థం అవ్వాలి నాకు ఎంత విసుగు పుడుతోంది అనేది. చూడండి ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇదిగోండి ఇది కోటింగ్ వేశారనమాట, వాటర్ లీక్ అవ్వకుండా. మరి చూస్తాను ఈసారి, మరి చూడాలి కదా ఇంకా మేము మళ్ళీ ఇది ప్రాబ్లం సాల్వ్ అవుతుందా లేదని. వీళ్ళు ఫిలిం నగర్ నుండి వచ్చారటండి. నేను అన్నాను ఇవి చిన్న ఇండ్లు కదండి, మీరు ఇంకా పెద్ద పెద్ద ఇండ్లల్లో ఇలా ఏం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా అని అడిగాను అనమాట. అసలు రాగానే ఫస్ట్ అడిగాను ఏంటండి ఇది అసలు ఇంత ప్రాబ్లం అంటే, వాళ్ళు అంటున్నారు మేడం ఇంకా మీకు వచ్చింది చాలా తక్కువ అండి, ఇదిగోండి మా మిర్రర్స్ పాడైపోయినాయి అన్నీ చూడండి, ఇక్కడ తీసి పెట్టాము వర్క్ జరుగుతుందని చెప్పాను కదా అది. అయితే అడిగితే మీది ఇంకా చాలా తక్కువ మేడం, ఒక్కొక్కరికి అయితే చాలా ఎక్కువ వస్తుందండి అన్నారు. అయితే ఫిలిం నగర్ నుండి వచ్చారంట వాళ్ళు, చెప్తున్నారనమాట వాళ్ళకు కూడా వస్తాయి మేడం, చాలా వర్క్ ఉంటుంది, ఎక్కడైనా జరుగుతూనే ఉంటుంది కదా అది, ఆ గోడలలో చాలా వర్క్ జరుగుతూ ఉంటుంది, మేము రామానాయుడు స్టూడియోకి గీతా ఆర్ట్స్ ఇలా చేసాము అని చెప్తూ ఉన్నారు. ఈ ప్రాబ్లం అయితే బాబోయ్ అసలు సాల్వ్ అవ్వాలండి ఇంకా.